కార్యాలు దేవుడు చేయగలడు, మనుషులు చేయలేరు కదా. ఈ రోజున చాలా మంది అనుకుంటారు, భార్యాభర్తలు విడిపోయి చాలా సంవత్సరాలు అయింది, వాళ్ళని ఎవరూ కలపలేరు అనుకుంటారు. ఇది మనుష్యుల చేత కాదు. ఎవరైతే విడిపోయారని ఇంకెన్నటికీ కలవరని సందేహపడుతున్నావో, ఖచ్చితంగా దేవుని చిత్తములో ఉంటే, దేవుడు ప్రేరేపిస్తే, దేవుడు తన ఆత్మ బలమిస్తే, ఖచ్చితంగా ఏ లాయర్ల వల్ల అవనిది, ఏ జడ్జిల వల్ల కానిది, ఏ పోలీసు వల్ల కానిది, ఏ డబ్బు వల్ల కానిది, ఏ పెద్దల వల్ల కానిది, దేవుడు కార్యం చేస్తే వాళ్ళిద్దరు మనస్సులను ఒకటి చేసి కలుపుతాడు. దేవునికి స్తోత్ర, హల్లెలూయా. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ రోజున మనం ఏదో చేయాలని అనుకుంటున్నాం, కానీ మన కార్యాలు ఎందుకు పనికి రాకుండా అయిపోతాయి. కొంతమంది చూడండి, వారికి ఉన్న జ్ఞానాన్ని బట్టి దేవుని పక్కన పెట్టేస్తారు, వారికి ఉన్నటువంటి బలాన్ని బట్టి దేవుని పక్కన పెట్టేస్తారు. దేవుడు కూడా ఏం చేస్తాడు? ఊరుకుంటాడు. వెళ్ళు, ఎంత దూరం వెళ్తావు, ఎంత దూరం వెళ్తావు, వెళ్ళు, వెళ్ళి వెళ్ళి మళ్ళా నా దగ్గరికి రావాలి. నీ సొంత శక్తితో ఎంతకాలం ఉంటావు ఉండు, నీ సొంత జ్ఞానంతో ఎంతకాలం ఉంటావు ఉండు. ఇతరుల మీద ఆధారపడుతున్నావు కదా, వాళ్ళనే వీళ్ళని అడుగుతున్నావు కదా, వాళ్ళ మీద వాళ్ళ మీద వీళ్ళ మీద ఆధారపడుతున్నావు కదా, వాళ్ళకి వీళ్ళకి ఫోన్ చేసి సహాయం కోరుకున్నావు కదా, కోరుకో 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 అని దేవుడు వదిలేస్తాడు. మళ్ళీ ఎక్కడికి రావాలి? అందరూ హ్యాండ్ ఇచ్చేస్తారు, లేవు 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 లేవు. చివరికి మళ్ళీ ఎక్కడికి? మళ్ళీ ఇక్కడికి రా. నా కుమారుడా, మొదటగా నేను సహాయం చేయాలనుకున్నాను, కానీ నువ్వు మాత్రం నా వైపు చూడలేదు. నా కుమార్తె, నిన్ను ఉద్యోగంలో నిలబెట్టాలనుకున్నాను, నువ్వు నా వైపు చూడలేదు. నా కుమార్తె, నిన్ను ఎగ్జామ్ లో ఉన్నతమైన మార్కులతో ముందు ఉంచాలనుకున్నాను, నువ్వు నా వైపు చూడలేదు. నా కుమార్తె, భార్య భర్తగా ఉన్న మీరు ఇద్దరిని కలపాలనుకున్నాను, మీరు నా వైపు చూడలేదు. లోకంలో ఉన్న వారిని ఆశ్రయించారు. ఉద్యోగాలు చేస్తున్న వారు ఈ రోజున మన ఉద్యోగాలు మనల్ని కొంతవరకే, చివరి వరకు నడిపించేది దేవుని శక్తి, దేవుని ఆత్మ. దేవునికి స్తోత్రం. ఏ నామము కూడా ఆ నామం ముందు పని చేయదు. అందుకనే నువ్వు ఏ పని చేసినను, ఎక్కడికి వెళ్ళినను, ఏ ప్రయాణం చేస్తున్నను, ఎలాంటి సమస్యల గుండా నువ్వు వెళ్తున్నప్పటికీ కూడా నీ సొంత జ్ఞానం మీద, సొంత శక్తి మీద, సొంత బలము మీద, సొంతంగా ఉన్నటువంటి వాటి మీద ఆధారపడవలసిన అవసరం లేదు. దేవుడిచ్చే ఆ ఆత్మశక్తి మీద ఆధారపడితే దేవుడు గొప్ప కార్యాలు చేస్తాడు.